అందరికీ నమస్కారం. నేను Sheikh Basha, Human Rights Council of India Visakhapatnam district ప్రెసిడెంట్ని. ఈరోజు ముఖ్యంగా సమస్య ఏంటి అంటే ఇరవై ఆరో వార్డు ఇరవై ఆరో వార్డు చిన్నూరు మసీదే నూరు వద్ద ఈ గెడ్డ ఏదైతే ఉందో మరి గత ఆరు నెలల క్రితం నుండి కూడా ఈ మరమ్మతులు అనేది ఆగిపోయి ఇది ఆగస్టు ఈ రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ చేశారు. ఈ గెడ్డ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటికీ ఆరు నెలల కాలం గడుస్తుంది. కానీ ఈ ఆరు నెలల కాలంలో కూడా ఇది పని పూర్తి చేయకపోవడంతో ఇక్కడ స్థానికంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ గెడ్డ అలా ఉండిపోవడంతో ఆ ఏదైతే ఈ చెత్త చెదర ఏదైతే వస్తుందో ఈ గెడ్డ వద్ద కూడా ఆగిపోవడం జరిగింది. పక్కనే అంగన్వాడీ స్కూల్ కూడా ఉంది. ఆ అంగన్వాడీ స్కూల్ ఆ పిల్లలు ఆ స్కూల్ ఒక ఆనుకొని ఆ పక్కనే గెడ్డ ఉంది. ఆ గెడ్డలో చెత్త చెదారం ఎక్కువగా కోడడంతో మరి ఇక్కడ స్థానికులు చాలా భయాందోళనకు గురవుతున్నారు. మరి విష జ్వరాలు ప్రబలుతాయేమో, డెంగ్యూ, మలేరియా లాంటి ప్రాణాంతకమైన జ్వరాలు మరి ప్రబలుతాయేమో అని ఇక్కడ స్థానికులు ఇబ్బందులకు భయభ్రాంతులకు గురవుతున్నారు. అలాగే ఇది ఇక్కడ స్థానికంగా ముస్లింలు ఉండే ప్రాంతం కాబట్టి మరి మరొక ఒకటి రెండు నెలల్లో రంజాన్ మాసం కూడా రాబోతుంది. సో వీళ్ళు ఇదే చెప్తున్నారు, దయచేసి ఈ యొక్క సమస్యను పరిష్కరించండి. దీన్ని గతంలో కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం, అలాగే మేయర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి సమస్య పరిష్కారం కాలేదని మరి చెప్పడం జరుగుతుంది. దయచేసి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, జీవీఎంసీ కమిషనర్ కావచ్చు, అలాగే డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు ఎవరైతే కావచ్చు, దయచేసి సమస్యను పరిష్కరిస్తారని ఇక్కడ స్థానికులందరూ కూడా ఆశిస్తున్నారు. ముఖ్యంగా మనం వీడియో మనం చూసినట్లయితే ఈ గెడ్డ ఏదైతే ఉందో మొత్తం చెత్త చెదరంతో నిండిపోయింది. ఇక్కడ స్థానికంగా ఉంటున్న వారికి కూడా దుర్వాసన కూడా వస్తుంది. అలాగే పక్కన అంగన్వాడీ స్కూల్ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు. మరి ఇది విషజ్వరాలు ప్రబలుతాయేమో, మరి ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందేమో అని భయపడుతున్నారు. దయచేసి ఈ వీడియో యొక్క టాపిక్ ఏంటి అంటే ఈ యొక్క ఏ సమస్య ఏదైతే ఈ యొక్క ఏ సమస్య ఏదైతే ఉందో ఈ ఇరవై ఆరో వార్డు ఈ స్థానిక ప్రజలు అలాగే ఈ మసీదు పెద్దలు అక్కడ యూత్ కూడా ఒకటే కోరుకుంటున్నారు. ఈ సమస్యను చిన్నూరు ఇరవై ఆరో వార్డు చిన్నూరు మసీదు న్యూర్ యూత్ అలాగే కమిటీ సభ్యులు అందరూ కూడా ఒకటే కోరుతున్నారు. దయచేసి సంబంధిత అధికారులు ఈ సమస్యను వెంటనే పరిష్కరించండి. ఎందుకంటే మరి ఇలా వదిలేస్తే మాత్రం ఇది ప్రాణాంతకమైన వ్యాధులకు మరి దారితీస్తుంది. స్థానికంగా ఉండేవారు ఇబ్బందులు గురవుతారు. కాబట్టి దయచేసి సంబంధిత అధికారులు వెంటనే సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. నమస్కారం.